రాష్ట్రంలో అయినా దేశంలో అయినా వ్యవస్థలు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. అయితే వాళ్ళు ఎవరికి అనుకూలంగా ఉండాలనుకుంటారో వాళ్లకు ఫేవర్గా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. వాళ్ళు ఎవరినైతే వ్యతిరేకించి ఎవరినైతే టార్గెట్ చేయాలనుకుంటారో వాళ్లకు వ్యతిరేకంగా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. వ్యవస్థలు మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఎవరికి అనుకూలంగా పనిచేయాలి, ఎవరికి వ్యతిరేకంగా పనిచేయాలి అనేది వ్యవస్థలకు చాలా చాలా బాగా తెలుసు. అరే దేశం కథ పక్కన పెట్టండి, కాసేపు ఆంధ్రప్రదేశ్లోనే చూడండి. మరీ ముఖ్యంగా ఎన్నికల కూడా అమల్లోకి వచ్చిన దగ్గర నుండి చూడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పటికీ 200 పిటిషన్లు ఇచ్చి ఉంటారు, దేని మీద చర్యలు తీసుకోలేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏకంగా ఏ అధికారిని తీసేసి ఆ ప్లేస్లో ఎవరిని పెట్టాలో కూడా లిస్ట్ ఇస్తే ఆ లిస్టు ప్రకారం బ్రహ్మాండంగా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ పోతారు. తెలుగుదేశం పార్టీ ఈవీఎంలను ధ్వంసం చేస్తే ఆ వీడియోలు బయటకు రావు. ఏమైనా పొరపాటున ఒకటి వచ్చినా వాళ్ళకి 41A నోటీసులు ఇచ్చి ఇసిపెట్టేస్తారు. అదే వైసీపీ వాళ్ళు చేస్తే 10 పోలీస్ బృందాలను పెట్టి వాయబ్బా వెంబడించి లుకౌట్ నోటీసులు జారీ చేసి బార్డర్లు ఇంకా అవసరమైతే కనుక సైన్యం సహాయం కూడా తీసుకుంటారు. ఇలా మాట్లాడుతూ పోతే ఓ ఎన్నో. తాజాగా చూడండి, నగిరి అంటే రోజా గారు పోటీ చేసినటువంటి నియోజకవర్గం, అక్కడ తన ప్రత్యర్థిగా పోటీ చేసిన గాలి భానుప్రకాష్ నాయుడు టీడీపీ తాను ఏకంగా నగిరి ఎమ్మెల్యే అని చెప్పి ఫ్లెక్స్లు బ్యానర్లు కట్టేయించారు. అవును, నగిరిలో ఫ్లెక్స్లు బ్యానర్లు కట్టేశారు. అంతేకాదు, నగిరి ఎమ్మెల్యే భానుప్రకాష్ నాయుడు చేతుల మీదుగా అదిగో ఈ షాపు ప్రారంభమవుతుంది అని కూడా ఫ్లెక్స్లు కట్టేశారు. ఈయన వెళ్ళి వాటిని ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఎన్నికల కోడ్ ఉంది, ఫలితాలు రాలేదు. యాన పార్టీ ఆఫీసుల దగ్గర జెండాలు కట్టినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. వీళ్ళు వ్యతిరేకించి టార్గెట్ చేసే పార్టీలు అయితేనే, వీళ్ళకి అనుకూలంగా ఉన్న వాటి మీద కాదు చర్యలు తీసుకుంటారు. మరి ఎన్నికల కోడ్ ఉంది, ఆల్రెడీ ఫలితాలు రాలే ఇప్పటికీ, అప్పుడే ఇంకా మరి ఎమ్మెల్యే అని చెప్పి బ్యానర్లు వేసేయడం ఏంది? ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభోత్సవం అని చెబితే వెళ్ళి అక్కడికి పోయి ఈయన రిబ్బన్ కటింగ్ చేసేయడం ఏంది? ఇంత బహిరంగంగా కోర్ని వాయిలేట్ చేస్తూ ఉన్నారంటే ఎక్కడి నుంచి వచ్చిన ధైర్యం ఇది? ఎవరిచ్చిన ధైర్యం ఇది? ఎవరిచ్చిన ధైర్యం అక్కర్లే. వ్యవస్థలు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. అనుకూలంగా ఉన్న వాళ్ళకు ఫేవర్ చేయడం కోసం బ్రహ్మాండంగా పనిచేస్తాయి. టార్గెట్ చేసే వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేయడం కోసం బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఆ వ్యవస్థలు అండ ఉంటే బ్యానర్ వేయించుకోవడం ఏంది? ఈవీఎం మిషన్లలో ఓట్లనే తారుమారు చేస్తారా బాబు అని ఎత్తికొట్టుకుంటుంటే.